గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో అయితే మూడవ రోజు దుర్గా గుళ్ళు గాయత్రి దేవిని చేస్తే ఇక్కడ చంద్రఘంటాదేవిని చేస్తారన్నమాట. అంటే నవదుర్గల్లో చంద్రఘంటాదేవి మూడో అవతారం అన్నమాట. ఈ భక్తులు ఈ అమ్మవారిని చంద్రఖండ ఖండ అంటారు. అంటే చండి కానీ రణచండి అని కూడా పిలుస్తారు. చంద్రఘంట అంటే అర్ధ చంద్రాకారంతో గంట కలిగి ఉందని అర్థం అన్నమాట. ఈ నవరాత్రుల్లో పూజించే నవదుర్గల్లో మూడో అవతారం చంద్రఘంటాదేవి అనేది అమ్మ ధైర్యానికి, శక్తికి, తేజస్సుకు ప్రతీకగా భక్తులు భావిస్తారన్నమాట. ఆమె తన తేజస్సుతో పూజించిన వారి పాపాలు, ఈతి బాధలు, రోగాలు, మానసిక రుగ్మతలు, భూత భయాలు దూరం చేస్తుందన్నమాట అమ్మ. పురాణాల ప్రకారం శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకున్న తర్వాత ఆమె ఎంతో సంతోషిస్తుంది. ఇంకా పార్వతీదేవి తల్లిదండ్రులైన మేనకాదేవి, హిమవంతులు కూడా పెళ్లికి అంగీకరిస్తారన్నమాట. పెళ్లి రోజున శివుడు దేవతలతోనూ మునులతోనూ తన గణాలతోనూ శ్మశానంలో తనతో ఉండే భూత ప్రేత పిశాచాలతోనూ తరలి విడిదికి వస్తాడు. వారందరినీ చూసి పార్వతీదేవి యొక్క తల్లి మేనకాదేవికి కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు శివపురాణంలో ఇదంతా ఉంటుంది. అప్పుడు అమ్మవారు చంద్రఘంటాదేవి రూపంలో శివునికి కనిపించి తమ కుటుంబం భయపడకుండా ఉండేలా తన వేషం మార్చుకోమని ఆయనకు కోరుతుందన్నమాట. అప్పుడు శివుడు రాజకుమారుని వేషంలో లెక్కలేనన్ని నగలతో తయారవుతాడు. అప్పుడు ఆమె కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు భయం పోయి శివుణ్ణి వివాహానికి ఆహ్వానిస్తారు. ఆ తర్వాత శివపార్వతులు వివాహం చేసుకుంటారన్నమాట. అలా ప్రజలు భయాన్ని పోగొట్టేందుకు అమ్మవారు మొదటిసారి ఇలా చంద్రఘంట అవతారం ఎత్తిందన్నమాట. శివపార్వతుల కుమార్తె కౌశికిగా దుర్గాదేవి జన్మించిందన్నమాట. శుంభ నిశుంభులను సంహరించమని ఆమెని దేవతలు ప్రార్థించారన్నమాట. ఏంటున్నారా? శివపార్వతుల కుమార్తె కౌశికిగా దుర్గాదేవి జన్మించింది. శుంభ నిశుంభను సంహరించమని ఆమెని దేవతలు ప్రార్థించారు. ఆమె యుద్ధం చేస్తుండగా కూడా ఆమె అందం చూసి రాక్షసులు మోహితులు అవుతారన్నమాట. ఆమెని తన తమ్ముడు నిశుంభునికి ఇచ్చి వివాహం చేయాలని శంభుడు కోరుకుని ధూమ్రలోచనుని కౌశికిని ఎత్తుకురమ్మని పంపిస్తారు. అప్పుడు అమ్మవారు తిరిగి చంద్రఘంట దుర్గావతారం ధరించి ధూమ్రలోచన్ని అతని పరివారాన్ని సంహరిస్తుందన్నమాట. అలా శుంభ నిశుంభులతో యుద్ధంలో నవదుర్గ అవతారాల సమయంలో రెండోసారి చంద్రఘంట దుర్గ అవతారం ఎత్తిందన్నమాట అమ్మవారు. అమ్మవారి యొక్క రూపం ఎలా ఉంటుందంటే 8 చేతులతో ఉంటుంది. ఒక చేతిలో త్రిశూలం, ఒక దానిలో గదాని, ఒక చేతిలో ధనుర్బాణాలు, మరో చేతిలో ఖడ్గం, ఇంకో చేతిలో కమండలం ఉంటాయన్నమాట. ఈ కుడి హస్తం మాత్రం అభయముద్రతో ఉంటుంది. చంద్రఘంట దుర్గాదేవి పులి మీద కానీ సింహం మీద కానీ ఎక్కుతుందన్నమాట. ఈ వాహనాలు ధైర్యానికి, సాహసానికి ప్రతీకలన్నమాట. అమ్మవారి కిరీటంలో అర్ధచంద్రుడు ఉండగా పాలభాగంలో మూడో నేత్రంలో ప్రకాశిస్తుందన్నమాట ఆ తల్లి. అమ్మవారు బంగారు వర్ణంలో మెరిసిపోతుంటుందన్నమాట బంగారు తల్లి. శివుడు అమ్మవారి అందానికి ముగ్ధుడయ్యాడని పురాణంలో చెప్తారన్నమాట. పులి లేదా సింహవాహిని అయిన అమ్మవారు ధైర్యప్రదాయనమాట. నిజానికి రూపం కొంచెం ఉగ్రమైన ఆమె ఎల్లప్పుడూ ప్రశాంత వదనంతోనే ఉంటుంది. ఉగ్ర రూపంలో ఉండే ఈ అమ్మవారిని చండీ చాముండాదేవి అని పిలుస్తారు. ఈ అమ్మవారిని ఉపాసించేవారు మొహంలో దైవ శోభతో ప్రకాశిస్తుంటారని భక్తుల నమ్మకమట. వారు అద్భుతమైన తేజస్సుతో ఉంటారట. ఈ అమ్మవారిని పూజించేవారు విజయాన్ని అతి శీఘ్రంగా పొందగలరని, అంటే తొందరగా విజయం సాధించవచ్చని ఇట్లా భక్తుల విశ్వాసం అట. విశ్వాసంగా నమ్మి ఈ అమ్మవారిని పూజిస్తారన్నమాట. అలాగే దుష్టులను శిక్షించేందుకు ఈ అమ్మవారు ఎప్పుడూ తయారుగా ఉంటుందన్నమాట. పురాణంలో చెప్తారు ఇట్లా. అలాగే తన భక్తులకు ప్రశాంతత, జ్ఞానం, ధైర్యం ప్రసాదిస్తుందంట ఈ అమ్మవారు. ఈ రాక్షసులతో యుద్ధం చేసే సమయంలో అమ్మవారి చేతిలోని గంట భీకరమైన శబ్దం చేసిందంట. కొందరు రాక్షసులకు ఆ గంట నినాదానికి గుండెలు అవిసిపోయాయని దేవి పురాణం చెప్తుంది. ఇక దేవి పురాణం, దేవి భాగవతం చదువుతున్నాను, దాంట్లో చెప్తారన్నమాట. అయితే ఈ గంట నినాదం ఆమె భక్తులకు మాత్రం శుభదాయకమని, ఎంతో మధురంగా వినపడుతుందని ప్రతీతమాట. ఈ దుష్టులకు అమ్మవారి రూపం ఎంత భయదాయకమో ఉపాసకులు మాత్రం అంత ప్రశాంతంగా కనిపిస్తుందన్నమాట. ఇదంతా దేవి భాగవతంలో ఉంటది. ఆమె అటువంటి అమ్మవారి చంద్రఘంటాదేవి యొక్క అష్టోత్తర శతనామావళి విందాం. విన్నా కానీ మంచిదేమట. చదువుకుందాం, వినండి. ఓం సింహవాహిన్యే నమః. ఓం పూర్ణచంద్రాయ నమః. ఓం శివధూత్య నమః. ఓం కళాధరాయ నమః. ఓం వేదమాత్రే నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం శాంకర్యే నమః. ఓం ఇష్టసిద్ధిప్రదాయకాయ నమః. ఓం యోగిని గణ సేవితాయ నమః. ఓం విశ్వతోముఖ్యే నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం సురాదక్షాయ నమః. ఓం భద్రకాళ్యే నమః. ఓం శ్రేశ్వర్యే నమః. ఓం కదంబ వనితాయ నమః. ఓం హేమభూషణాయ నమః. ఓం మహారాజ్యే నమః. ఓం సామ్రాజ్యే నమః. ఓం సుధానామాయ నమః. ఓం సద్యోజాతయే నమః. ఓం విజయాంబికాయ నమః. ఓం సర్వాభరణభూషితాయ నమః. ఓం గణేశ స్కంద జనన్యే నమః. ఓం శుభరూపాయ నమః. ఓం శ్రీచక్రపుర నివాసిని నమః. ఓం శుభకర్త్యే నమః. ఓం చండాసుర నిమర్దిని నమః. ఓం ప్రవాల వదనాయ నమః. ఓం విష్ణు సోదర్యే నమః. ఓం అశేష హృదయాయ నమః. ఓం యోగ విద్యాయ నమః. ఓం సర్వేశ్వర్యే నమః. ఓం కామేశ్వర్యే నమః. ఓం పరాదేవ్యే నమః. ఓం సత్యకామదాయ నమః. ఓం వేదాయ నమః. ఓం శరణ్యాయ నమః. ఓం వేదరసాయ నమః. ఓం భక్తివత్సలాయ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం కృత్యాయ నమః. ఓం త్రయీమయే నమః. ఓం ధ్రువాయ నమః. ఓం సామ్రాజ్యాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం కాంచనాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం హేమభూషణాయ నమః. ఓం సురేశ్వర్యే నమః. ఓం మూలాధిపాయ నమః. ఓం సాకారాయ నమః. ఓం పరాశక్త్యే నమః. ఓం నిరాకారాయ నమః. ఓం ఇంద్రాణే నమః. ఓం సుభగాయ నమః. ఓం ఇంద్రరూపిణే నమః. ఓం ప్రసన్నార్తిహరాయ నమః. ఓం ఇంద్రశక్త్యే నమః. ఓం అఖిలేశ్వర్యే నమః. ఓం పరాయణే నమః. ఓం ధన్యాయ నమః. ఓం లోకాధ్యక్షాయ నమః. ఓం పర్వత్యే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సర్వాణ్యే నమః. ఓం ధర్మధ్యక్షాయ నమః. ఓం జయదాయనే నమః. ఓం బ్రహ్మ విద్యాయ నమః. ఓం బుద్ధ్యే నమః. ఓం మహాదేవ్యే నమః. ఓం కాంత్యే నమః. ఓం జయన్యే నమః.
ఓం క్షమాయ నమః, ఓం భగవత్యే నమః, ఓం శాంతియే నమః, ఓం భవానీయ నమః, ఓం పుష్ట్యే నమః, ఓం పాపనాశినే నమః, ఓం తుష్ట్యే నమః, ఓం చండికాయ నమః, ఓం ధ్రువే నమః, ఓం అపరాజితాయ నమః, ఓం మత్యే నమః, ఓం మహావిద్యాయ నమః, ఓం ధీరాయ నమః, ఓం మహామేధాయ నమః, ఓం ఘోర్యే నమః, ఓం మహామాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం శాకంభర్యే నమః, ఓం మందారవాసినే నమః, ఓం వామాయ నమః, ఓం గిరిసుతాయ నమః, ఓం ధర్మదాయ నమః, ఓం సుఖదాయ నమః, ఓం ధనదాయ నమః, ఓం సౌమ్యాయ నమః, ఓం శ్రీధాయ నమః, ఓం జగన్మాత్రే నమః, ఓం కామదాయ నమః, ఓం జగదాత్రే నమః, ఓం మోక్షదాయ నమః, ఓం అపరాయ నమః, ఓం జయశ్రీయ నమః, ఓం జయదాయనే నమః, ఓం సర్వమంగళ మంగళాయ నమః, ఓం చంద్రఘంటాయ నమః. ఓం అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. చంద్రఘంటాదేవి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. అమ్మవారి కృప మనమే కురిపించాలని కోరుకుంటూ, అమ్మవారి శరీరం కాంతి బంగారు వన్నెలో మిలమిలలాడుతుంటుందంట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.